డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు.
హలో.
రాఘవన్న.
అన్న నమస్తేనే.
నమస్తే నమస్తే రాఘవన్న.
అయ్యగారికి ఇచ్చింది.
ఆ, ఇచ్చిన.
రంగరాజన్ గారు.
నమస్తే, ర- రంగరాజన్ మాట్లాడుతున్నాను సార్.
నమస్తే నా- నమస్తే స్వామి, బాగున్నారు స్వామి?
బాగున్నాను, బాగున్నాను.
అదే స్వామి, వ్యక్తి స్వామి, నేను నా- నా- నాకు అసలు నాకు విషయమే తెలియదు స్వామి. I was, నేను తె- తెలిసేసరికి నాకు రాఘవన్న రామకృష్ణ అడిగితే రామకృష్ణ అన్న ద్వారా నాకు
చాలా భయంకరమైనటువంటి ఒక ఘట్టం అండి. లాస్ట్ మొన్న ఫ్రైడే కంటే ముందు ఫ్రైడే జరిగింది, సెవెంత్ ఫిబ్రవరి నాడు.
అవునవును. ఉమ్, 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 ఉమ్.
And some twenty seven people entered my private room and then uh, they were saying that they are followers of Ramarajyam
Oh my God, ah. um, um,
and <clears throat> they wanted me to work for Ramarajyam.
Um,
And I what um, what is that? ఏం కావాలి అంటే మాకు సైన్యం తయారు చేసుకోవాలి, రామరాజ్య సైన్యము, దానికి కావాల్సిన వనరులు ఏర్పాటు చేసుకోవాలి,
ఉమ్, ఉమ్, ఉమ్,
జడ్జుల తాట తీస్తాము, పోలీస్ వ్యవస్థ యొక్క తాట తీస్తాము, రామరాజ్యానికి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ తాట తీస్తాము,
ఉమ్. Oh my God, ah.
మీరు ఇక్ష్వాకు వంశస్థులు, ఆ గోత్రానికి చెందిన వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, క్షాత్రగుణం అంటే క్షత్రియుల్లాగా పనిచేసే వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళందరినీ మాకు ఎన్రోల్ చేయాలి,
ఉమ్, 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 ఆ,
దానికి కావాల్సిన వనరులు వైశ్య గుణం ఉన్నవాళ్ళు అంటే big big industrialist, business people వాళ్ళని ఐడెంటిఫై చేయాలి, వాళ్ళ ద్వారా మాకు కావాల్సినటువంటి వనరులు ఏర్పాటు చేయాలి,
ఉమ్, ఉమ్.
ఇవన్నీ చెప్పారు. నేను అన్నాను, ఇది కాదు కదా రామరాజ్యం. రామరాజ్యము రామరాజ్యం అనేది రాజ్యాంగంలో ఆల్రెడీ ఉన్నది.
ఉమ్,
అది శ్రీరాముల వారిది, సీతమ్మ తల్లిది, లక్ష్మణుడు, part three of the constitution, rule of law, రాజ్యము మన న్యాయం ఉన్నది, చట్టం ఉన్నది, ధర్మం ఉన్నది, న్యాయస్థానాలు ఉన్నాయి.
um, ఉమ్, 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 ఉమ్,
అవన్నీ సక్రమంగా పనిచేసి ఈ దేశంలో శాంతి భద్రత ఉండేటట్టు చేయడమే కదా ఈ రామరాజ్యము.
ఉమ్,
ఇదేదో కొత్తగా ఉంది కదా, దీనికి ఏమాత్రం నేను ససేమిరా అన్నానండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దానికి నలభై నిమిషాలు భయంకరమైనటువంటి చిత్రహింసకి లోనయ్యాను.
ఉమ్,
తర్వాత నేను ఇక లాభం లేదు అని చెప్పి సరే సరే అన్నట్టుగా లాస్ట్లో ఒక టూ త్రీ మినిట్స్ నేను వాళ్ళతో ఏకీభవించినట్టు, ఎందుకంటే బాడీ అంతా you can see people were surprised when I came out of the room after they left.
ఉమ్, ఉమ్, um,
కళ్ళంతా ఎర్రగైపోయినాయి, ఆ, శరీరం అంతా ఒకటే నొప్పి.
ఉమ్,
Imagine sir, I'm fifty eight years old.
మన ఫ్యామిలీస్కి ఎంత దగ్గర సంబంధం. మీ నాన్నగారు అంటే మా నాన్నగారికి చాలా ప్రాణం.
అవును
మీరు ఈ ఈ- ఇది మనకి ఒక పెద్ద పరీక్ష.
అవును.
అందుకోసం దానికి తగినట్టుగా నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను.
ఉమ్,
Our Telangana police has done an excellent job. They have nabbed already twenty two people.
um, ఉమ్,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఫోన్లో మాట్లాడారు sir.
Um, um, um.
It's is all of you are having so much of affection. మీరు ఫోన్ చేయడమే నాకు వెయ్యి ఏనుగుల బలంలా ఉంది ఇప్పుడు.
అందరూ ఉన్నాం స్వామి మీరు. We are all, the affection goes beyond beyond our generation. We are all with you Swami.
Thank you, thank you sir. Thanks for calling sir. Raghava Raghava Reddy గారికి రాఘవరెడ్డి గారికి మా ఫ్యామిలీకి ఇవాళది కాదు సార్. మీరు మీ నాన్నగారు ఆ, చేవళ్ళకి పాదయాత్ర ప్రారంభించే ముందు రాఘవరెడ్డి గారు నాన్నగారు ఉన్నారు. ఆయన అన్నారు ఒక మాట, మా టెంపుల్లో ఆ, స్వామివారు వెలిసింది గుణాల మాధవరెడ్డి గారికి కలలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రతి ఏడాది ఆయన పాదయాత్రగా తిరుమలకి వెళ్ళేవారు.
ఉమ్, ఉమ్,
నాన్నగారు ఏమన్నారంటే, గుణాల మాధవరెడ్డి పాదయాత్రగా తిరుమలకి వెళ్ళారనేది స్థల పురాణం, కానీ ఈ కొండా రాఘవరెడ్డి మాత్రం ప్రతి ఏడాది పాదయాత్రగా పోతాడు, ఇది ప్రత్యక్షమైనటువంటి నిదర్శనం అని చెప్పారు.
ఉమ్, ఉమ్.
అలాంటి ఫ్యామిలీ మనిషి సార్ మాతో ఉన్నారు.
ఉమ్,
ఆయన పాపం మీకు తెలియదు, నేను మాట్లాడిస్తాను. మీరు మధ్యాహ్నం ఇవాళ శివాజీ జయంతి, చిలుకూరులో మేము రామదాసులు వారి గోష్ఠిగాన ఏర్పాటు చేసుకున్నాము.
ఉమ్, ఉమ్.
ఇంకొక అరగంటలో వాళ్ళు పాట పాడే వాళ్ళందరూ వస్తున్నారు. అందుకోసం మీతో ఈ టైంలో మాట్లాడాలని చెప్పాను సార్. మీరు ఫోన్ చేయడం నాకు పెద్ద బలంగా ఉంది. Thank you sir, thank you.